ప్రముఖ బహుభాషా నటుడు సుమన్కు టీటీడీ పాలక మండలి స్థానం కల్పించాలని సుమన్ అభిమానులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఈ విషయంలో ఆలోచించి సముచిత నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సుమన్ తన జీవితకాలంలో దాదాపులో డెబ్బై ఐదు సినిమాల్లో వెడ్డింగ్కి అభిమానులు మెప్పు పొందారని తెలిపారు. త్వరలో జరగనున్న పాలక మండలి ఏర్పాటులో సుమన్కు అవకాశం కల్పించి భగవంతుని సేవలో భక్తులు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని వారు కోరారు. ఈ సమావేశంలో సుమన్ అభిమానులు, సుమతి యువసేన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ నారాయణ గౌడ్, సురేందర్ నాయుడు, మాధవులు పాల్గొన్నారు.
సుమన్ సార్ అభిమాని, అదేవిధంగా మాధవన్న సుమన్ సార్ అభిమాని, నాగవర్ధన్ జిల్లా. మనందరం చూస్తూనే ఉన్నాం, టీటీడీకి పా నూతన పాలక మండలిని త్వరలో నియమించబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే నియమించబోతున్నారో వాళ్ళు వివిధ రంగాల నుంచి, అటు రాజకీయ రంగం నుంచి, ఇటు సినీ ఇండస్ట్రీ నుంచి, అదేవిధంగా పారిశ్రామిక రంగం నుంచి కూడా నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని, ఎటువంటి అవినీతి అవకతవకలు లేకున్నటువంటి వ్యక్తుల్ని నియమించబోతున్నారనేది మనకు తెలిసిన సమాచారం. అందులో భాగంగా సినీ ఇండస్ట్రీ నుంచి మన ప్రముఖ సినీ నటుడు సుమన్ గారికి అవకాశం కల్పించాలని పవన్ కళ్యాణ్ చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా ఒక ఉప ముఖ్యమంత్రిని స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అభిమానుల సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో తొంభై తొమ్మిదిలో ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి ఆ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి కృషి చేసినటువంటి నటుడు సుమన్ గారు మనందరూ తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటికి కూడా నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ వారి యొక్క అభివృద్ధిని ఈ రాష్ట్రంలో, అదే ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నవ్యాంధ్రప్రదేశ్లో కూడా అభివృద్ధి కోరుకోవాలని ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో, అదేవిధంగా మీడియా పత్రికా సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అనేక గతంలో ఒక పార్టీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద విమర్శిస్తే కూడా ఆ యొక్క విమర్శల్ని సినీ ఇండస్ట్రీ నుంచి ఖండించినటువంటి ఏకైక వ్యక్తి సుమన్ గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి వ్యక్తిని ఈ పాలక మండలిలో అన్ని అర్హతలు ఉన్నాయి ఆయనకి. గతంలో కూడా అన్నమయ్య సినిమాలో అన్న వెంకటేశ్వర స్వామి పాత్ర వేసి ప్రపంచానికే కాదు, ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అభిమానులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీకి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి ఘనత సుమన్ గారికి దక్కుతుంది. ఆనాటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు కూడా ఎవరు అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర చేసింది ఆ వ్యక్తిని పిలిపించుకొని సినిమా చూడాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి ఆనాటి కేంద్ర మంత్రివర్యులు ఎర్రన్నాయుడు ద్వారా సమాచారం తీసుకొని సుమన్ గారిని రాష్ట్రపతికి భవన్కి పిలిపించుకొని దాదాపు మూడు గంటల సేపు ఆ యొక్క సినిమాని వీక్షించి సుమన్ గారు అదేవిధంగా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి భవన్లోనే భోజనం చేసినటువంటి ఘనత ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో ఆ యొక్క ఘనత దక్కినటువంటి ఏకైక వ్యక్తి సుమన్ గారు. సుమన్ గారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకి తనదైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధంలో అమరులైనటువంటి జవాన్ల కోసం తన యొక్క ఎక్కడైతే భువనగిరిలో స్థలం ఉందో దాదాపు నూట డెబ్బై నూట డెబ్బై ఎకరాలని ఆ యొక్క జవాన్లకి కేటాయించడం జరిగింది. ఇటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మనందరికీ ఎంతో సుప్ర సుప్రహృదయులు, మంచిగా మాట్లాడే వ్యక్తి. సినీ ఇండస్ట్రీ నుంచి ఆయనకి ఒక కలియుగ ప్రత్యక్ష దైవం. అటు బోర్డు మెంబర్ కానీ ఎస్సీబీసీ చైర్మన్ కానీ ఏదో ఒకటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు గుర్తించి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని సుమన్ గారికి అవకాశం ఇవ్వాలని ఈ వేదిక నుండి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క సీనియర్ సుమన్ సార్ అభిమాని మన సురేంద్ర నాయుడు గారు మాట్లాడతారు.
వచ్చు. మన మీడియా ప్రతినిధులైనటువంటి సో సోదరులందరికీ నమస్కారాలు. నేను తిరుపతి తిరుపతి పట్టణం భవానీ నగరులో ఉన్నటువంటి, నా పేరు బొమ్మినేని సురేంద్ర నాయుడు. నేను సుమన్ గారికి దగ్గర దగ్గరగా నాకు తెలిసి మొట్టమొదటి సినిమా తరంగిణి. ఈ తరంగిణి సినిమా చూసినప్పటి నుంచి నేను ఆయనకి అభిమానిగా మారి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనతో నిత్యము నేను ఆయనతో టచ్లోనే ఉంటున్నాను. ఆయన నేను ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఆయన దగ్గర నేర్చుకుంది గమనించింది ఏంటంటే, ఆయన ఎవరికి చిన్న తప్పు కూడా చేసినట్టుగా నేను చూడలే. ఎవరికైనా మంచి చేసే ఉద్దేశంతో ఉంటాడే కానీ చెడు అనేది ఆయన మనసులో ఎప్పుడు నేనైతే గమనించలేదు. అందువల్లే నేను కూడా ఆయనతో ఆ ప్రయాణం అనేది ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా నేను కొనసాగిస్తూనే ఉన్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఇప్పుడు పెట్టినటువంటి ఈ ఇది ఏందనేది దాన్ని మాట్లాడడానికి నేను ముఖ్యంగా వచ్చాను. ఆశ అనేది మామూలుగా పడడం తప్పేం కాదు. మా గురువు గారు మన తిరుపతి పట్టణంలో ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క రూపాన్ని మళ్ళా సినిమా మన మనకి అదే రూపంలో మనం ఒక మనిషిగా మనం ఆయనలో చూసుకోగలిగినామంటే మనం అందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, పక్క రాష్ట్రాలు కావచ్చు, అందరూ కూడా నేను పనిచేసింది కూడా దగ్గర దగ్గరగా అనకాపల్లి నుంచి చిత్తూరు వరకు పనిచేస్తున్నాను ముప్పై సంవత్సరాలుగా రకరకాలుగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో. నాకు అన్ని ఊర్లు రైతులు తెలుసు, అందరితో చర్చిస్తూ ఉంటాను. వాళ్ళందరూ సుమన్ గారి గురించి ఎంతో అభిమానంగా ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటే నేను కూడా పులకరించిపోతూ ఉంటాను. కాబట్టి ఈ ఈ ఈ విషయాన్ని ఈ ఒక మన బోర్డులోకి ఏదో రకంగా మన నారాయణ గారు చెప్పినట్లుగా ఒకటి ఎస్విబిసి కావచ్చు లేదా బోర్డులో కావచ్చు, మా గురువు గారిని తీసుకోవడంలో ఆయనైతే చాలా మంచి, ఇంకా ఉన్న చెడు మంచి చెడ్డలను కూడా ఆయన సర్దుబాట్లుగా చేస్తూ తీసుకెళ్తాడనే ఒక ఆశ కూడా మాకుంది. ఆయనకి ఇవ్వడం కూడా మంచి నిర్ణయం అని నా అభిప్రాయం. దీన్ని అందరూ కూడా వాట్సాప్లో అయితేమి, ఇన్స్టాగ్రామ్లో అయితేమి, మీ వివిధ గ్రూపుల్లో కూడా ముఖ్యమంత్రి వరకు చేరే వరకు కూడా అందరూ చేయాలని అందరికీ నమస్కరిస్తూ.
నేను సుమన్ గారితో thirty thirty five years journey అండి. సో ఆయన మంచి వ్యక్తి, మంచి ఆశయాలు కలిగిన వ్యక్తి. అతను పది భాషల్లో ఏడు వందల యాభై పైగా సినిమాల్లో నటించినటువంటి ఒక మంచి వ్యక్తి. అతను మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ గురువు అని అనేక సందర్భాల్లో చెప్పిన విషయం మనకు తెలిసిందే. తను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నారా రామ్మూర్తి నాయుడు గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పరిచయం. ఆ ఆ ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు మా అందరి సమక్షంలోనే హీరో సుమన్ గారికి ఒక రూట్ మ్యాప్ ఇచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో తన వంతు కృషి చేయమని చెప్పి తను చెప్తే, ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్తే, సుమన్ గారు అల్లు పెరగకుండా రామ్మూర్తి నాయుడు గారితో కలిసి అల్లు పెరగకుండా, మీ అందరికీ తెలుసు, మీరందరూ సీనియర్ జర్నలిస్టులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తొంభై తొమ్మిదిలో ఆయన ప్రతి ఊరికి వెళ్ళి రాత్రి పగులు కష్టపడి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు సోదరులు చెప్పినట్లు బోర్డులో అవకాశం అయినా లేదా ఎస్విబి ఎస్విబిసి ఛానల్లో చైర్మన్గా అయినా ఇస్తే అందరికీ బాగుంటుంది. At the same time Annamayya cinema Venkateswara Swamy పాత్ర మీరు అందరూ చూశారు. ఆ రోజు సీనియర్ ఎన్టీఆర్ గారు నట విఖ్యాత సార్వభౌముడు నటి, ఆ రోజుల్లో ఆ రామారావు గారు వేసిన పాత్ర మాత్రమే అందరికీ తెలుసు. రాముడైనా ఆయనే, కృష్ణుడైనా అయినా, వెంకటేశ్వర స్వామి అయినా ఆయనే. ఆ తర్వాత అంతటి మహద్భాగ్యం సుమన్ గారికి కలిగింది. సుమన్ గారు ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పారు, మాతో షేర్ చేసుకుంటుంటారు, అతని పూర్వజన్మ సుకృతం అది అని. ఆ విధంగా వెంకటేశ్వర స్వామి పాత్ర ఆయన చేసేటప్పుడు మా కళ్ళ ముందే మేము ఆయన వెంబడే నడిచిన వాళ్ళం. ఉదయం మూడింటికి లేచి చన్నీళ్ళు స్నానం చేసి కటిక నేల మీద నిద్రించి శాకాహారం భోంచేసి చాలా నియమనిష్టలతో వెంకటేశ్వర స్వామిని ఆవాహన చేసుకున్నాడేమో, ఈయన్ని వెంకటేశ్వర స్వామిలో దూరి పరకాయ ప్రవేశం చేసినాడేమో అన్నట్టుగా ఆ పాత్ర చేయటం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో చేశారు. అది మీ అందరికీ తెలుసు. మనం అందరం సినిమా థియేటర్లోకి వెళ్ళి అది చూడంగానే కాళ్ళల్లో మనకు తెలియకుండా కాళ్ళల్లో చెప్పులు వదిలేసి ఆ చూసినటువంటి సినిమా అది మనందరం చూసాం. మిత్రులందరూ కూడా, మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. అంత నియమనిష్టలతో చేసినటువంటి వ్యక్తి. రామదాస్ సినిమాలో రాముడిగా మెప్పించినారు. అదేవిధంగా సత్యనారాయణ స్వామి సినిమాలో సత్యనారాయణ స్వామిగా మెప్పించినారు. ఈ విధంగా ఎన్నో దేవుడు పాత్రలు ధరించిన ధరించడం హీరో గారి అదృష్టం అని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అట్ the same time అలాంటి డిసిప్లైన్ కలిగినటువంటి వ్యక్తి వ్యక్తికి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వ్యక్తికి, ప్రపంచంలోనే ఒక పేరున్న వ్యక్తికి, దేశంలో పది భాషల్లో ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి పది రాష్ట్రాలలో తెలిసినటువంటి ముఖ పరిచయం ఉన్నటువంటి వ్యక్తికి దేశం నలుమూలల నుంచి, ప్రపంచం నలుమూలల నుంచి కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వస్తూ ఉంటారు. అలాంటి స్వామి సన్నిధిలో హీరో సుమన్ గారికి ఒక మంచి పదవి ఇవ్వగలిగితే ఆయన భక్తి శ్రద్ధలతో, నియమ నిబంధనలతో, క్రమశిక్షణతో అతను సేవ చేసుకోవటానికి వీలు కలుగుతుందని ఇది మా అభిమానుల వైపు నుంచి ఒక చిన్న విన్నపం. మన గౌరవనీయులు మన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా విన్నపం. అట్ the same time ఎంతో మొన్న కూడా మనం చూసాం, వారాహి అమ్మవారి దీక్ష పూనినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంత భక్తి శ్రద్ధలతో ఆ దీక్ష చేశారో మనందరికీ తెలుసు. ఆయనకు కూడా చెయ్యెత్తి మేము నమస్కరించి విన్నవించుకుంటా ఉన్నాం. మీ సినీ ఇండస్ట్రీ నుంచి ఒక మంచి వ్యక్తికి మీ వైపు నుంచి అవకాశం కల్పించమని, అందుకు గాను పవన్ కళ్యాణ్ని ఒక అడుగు ముందుకేసి కొంచెం చొరవ తీసుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారికి మేము విన్నపించుకుంటున్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా మేము చెయ్యెత్తి అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటా ఉన్నాం. సుమన్ గారికి ఒక మంచి అవకాశం కల్పించండి. దేశంలోనే పేరు పొందినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పెద్ద ఆయన మన మొట్టమొదటి మాటల్లోనే చెప్పారు నారా రాము చంద్రబాబు నాయుడు గారు, తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతాను అని. అలాంటి తిరుమలలోనే మంచి వ్యక్తుల్ని, క్రమశిక్షణ కలిగిన వ్యక్తుల్ని, దైవభక్తి కలిగిన వ్యక్తుల్ని మీరు నియమించగలిగితే మీరు అనుకున్నట్టు అనుకున్నటువంటి ప్రక్షాళన మొదలవుతుందని ముఖ్యమంత్రి వారికి చేయి ఎత్తి విన్నవించుకుంటా ఉన్నాం. నమస్కారం.